హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరలక్ష్మి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు మనమైతే అమ్మవారిని అయితే 11 రకాల ప్రసాదాలతో ఇలా అందంగా రూపాన్ని అనేది మనం అనేది రెడీ చేసుకున్నామండి. ఇంత అందమైన రూపాన్ని నేను ఇంచుమించు 2-3 రోజుల నుంచి అంతా కాయిన్స్, ఇది చెంబు అయితేనేమి, అలాగే కాయిన్స్ బౌల్ అయితేనేమి, గాజుల మాల, రూపీస్తో కాయిన్స్ అనేది అన్నీ తయారు చేసుకుంటూ వచ్చాను. Welcome back Latha Chandra YouTube channel, back Latha Chandra cooking channel అండి.
Welcome.
మనమైతే ఇప్పుడు కిరీటం అనేది ఎలా తయారు చేసుకున్నామో చూపిస్తున్నాను. కిరీటానికి నేనైతే ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. దానికి మనం గమ్ వేసుకునేసి మనం శారీస్కి కుందన్స్ అవి కుడతా ఉన్నాం కదా ఇంతకుముందు, అవైతే తెచ్చుకున్నాను షాప్ నుంచి. అవి నీట్గా అనేది గ్యాప్ లేకుండా అతికించుకుంటూ వచ్చానండి. అలాగే ఇది రూపీస్ది మన చెంబులో నుంచి కాయిన్స్ పడేటట్టుగా తయారు చేశాను. దీనికి వచ్చి ఒక అట్ట ముక్కకి డబల్ టేప్ అనేది వేశాను. డబల్ ట్యాప్ వేసి దానికి మనకు 5 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ అనేది ఇలా నీట్గా అతికిచ్చాను. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిన దానికంతా మనం కుందన్స్ అనేది అతికిచ్చానండి. ఇంతకుముందు మనం చీరలు కుట్టేటప్పుడు కుందన్స్ అనేది ఉన్నాయి కదా, ఆ కుందన్స్ అనేది అతికిచ్చాను. దానివల్ల మనకు నెక్స్ట్ లెవెల్ అనేది వచ్చిందనమాట. అలాగే గాజుల దండ ప్రతి ఒక్కరికి వచ్చింది అనండి. ఆ గాజుల దండ పైన ఎల్లో థ్రెడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ కూడా మనకు కనిపించకుండా కొద్దిగా గమ్ము వేసి ఈ కుందన్స్ అనేది అతికించామంటే షైనింగ్తో పాటు మంచి లుక్ అనేది వస్తుంది. అలాగే మాల కూడా కొద్దిగా వెడల్పుగా అనేది వస్తుందండి. చాలా చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గమ్మేసి అతికించామంటే మనకు స్టాండర్డ్గా అలాగే అతుక్కుపోతుందండి. నేను ఇలా పూర్తిగా కూడా అతికించి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అనేది చూడండి. షైనింగ్గా చాలా లుక్తో ఉంటుంది. మనం దేవుడికి వేసినప్పుడు ఆ అలంకారం అనేది చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం అనేది ఈ గాజులకంతా అలాగే నీట్గా అతికిచ్చేసుకునేసానండి. చూడండి, ఇలా నీట్గా అనేది అతికిచ్చేసుకునేసాను. అతికిచ్చేసిన తర్వాత ఇది మనకి రూపీస్ బౌల్, అమ్మవారికి కూర్చోబెట్టడానికి రూపీస్ బౌల్ అనేది ఒక రౌండ్గా ఉండే బౌల్ అనేది తీసుకున్నాను. ఆ రౌండ్ బౌల్కి డబల్ టేపు అనేది మొత్తం చుట్టూరు అతికిచ్చేసానండి. అతికిచ్చేసి ఇలా రూపీస్ అనేది 2 రూపీస్ కానీ 1 రూపీస్ కానీ అన్నీ ఒకే లెవెల్లో ఉండేటివి అన్నీ తీసుకోండి. ఇలా నీట్గా 1 by 1 1 by 1 అతికించుకుంటూ పోండి. మనకు కాయిన్ బౌల్ అనేది మనకు నీట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత అందంగా కాయిన్ బౌల్ అనేది రెడీ అయిపోయేసిందో. మనం నెక్స్ట్ రోజు మనం దీంట్లో బియ్యం వేసి అమ్మవారిని అనేది కూర్చోబెట్టేసామంటే అంత చక్కగా ఉంటుందండి. చాలా బాగా వచ్చింది కదా.
అలాగే ఇప్పుడు నేను అమ్మవారి రూపాన్ని అమ్మవారిని ప్రతిష్ఠించడానికి 2 బిందెలు అయితే తీసుకున్నానండి. ఒక బిందెలో అయితే కింద బిందెలో మనము బియ్యం పోసుకోవాలి. అలాగే పైన కలశం బిందెలో కానీ పలసం బిందెలో కానీ బియ్యం పోసుకోవాలండి. ఎందుకంటే బిందె అనేది కదలకోకుండా ఉంటుందన్నమాట. ఇలా అనేది బియ్యం సగం బిందె వరకు నేను బియ్యం అనేది పోసేసాను అనమాట. బియ్యం పోయడం వల్ల ఉపయోగం ఏంటంటే బిందె కదలదండి, కదలకోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే కలసం బిందెలో కానీ నేను బియ్యము, పసుపు, కుంకుమ, కొద్దిగా డబ్బులు అనేది వేసాను అనమాట. కొద్ది బంగారం ఉన్నా కానీ కాసు కానీ ఏదైనా ఉంటే వేయండి, మంచిది. అలాగే మన చీర నిలవడానికి హ్యాండ్స్ లాగా నేను స్కేల్ని అయితే వాడాను అనమాట. చీరను అనేది ఇలా డబల్గా అనేది ఫోల్డింగ్ చేసుకోండి, మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకునేసి మనకి ఏ సైజు కుర్చీలు అయితే కావాలో అలా కుర్చీలు పెట్టుకుంటూ పోండి. మాకు ఇలా రాలేదండి అంటే ఏం అవసరం లేదండి, డబల్ అక్కడక్కడ పిన్నిస్లు పెట్టుకుంటూ మీరు మనం చీరకి ఎలా అయితే కుర్చీలు పెట్టుకుంటామో అలా పెట్టుకుంటూ వెళ్ళిపోండి, ఇంకా చాలా తేలిగ్గా వస్తుందన్నమాట. అలాగే మనకు బయట కూడా ఇట్లా 3 ఫ్రిల్స్ తీసుకునేసి నీట్గా అనేది ఫోల్డింగ్ చేసేసుకునేసి ఇలా అనేది రెడీ చేసుకునేసి క్లిప్పులు పెట్టేసేయండి. నడుము దగ్గర క్లిప్పులు, అలాగే కింద అంచు దగ్గర ఒక క్లిప్ అనేది పెట్టేసుకునేసేయండి. పెట్టేసుకునేసిన తర్వాత మనమైతే బిందె లెంత్ తీసుకోండి. మనకి ఎంత పొడవు కావాలి అమ్మవారికి చీర అనేది అంత లెంత్ కొరం చీర అంతా బిందెలోకి అనేది వేసేసేయండి. మీకు ఎంత లెంత్ కావాలో అంత పొడవు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కింద మాత్రమే క్లిప్ అనేది ఓపెన్ చేసేసేయండి, క్లిప్ తీసేసేయండి. లోపల బిందెలో పెట్టింది మాత్రం క్లిప్పులు అలాగే ఉంచేసేసేయండి, క్లిప్పులు తీయొద్దు వాటికి మాత్రం. ఇది మాత్రం క్లిప్పులు తీసేసి నీట్గా చీర అనేది కుర్చీలు అనేది సర్దేయండి. చాలా తేలిగ్గా వస్తుందండి. ప్రతి ఒక్కరు అనేది మనం ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు అనమాట. దీనికోసం చీర కట్టడానికి ఇంకెవ్వరిని పిలవని అవసరం లేదు. పైన అయితే మనం తీసుకున్నాం కదా బిందె, ఆ బిందె కలిసిన బిందెని అనేది కరెక్ట్గా అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి మనమైతే వెనకాల నుంచి అయితే ఎలా పైట రాణిస్తామో సేమ్ అలాగే పైట అనేది రానియండి. పైట వచ్చేటప్పుడు ఏంటంటే పైన హ్యాండ్స్ దగ్గర అనేది నీట్గా అనేది సర్దుకోండి. చెస్ట్ పీస్ అనేది కరెక్ట్గా సర్దుకోండి. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అనేది చూడండి స్కేల్ అనేది కనిపిస్తుంది కదా, దానివల్ల మనం అక్కడ అనేది ఇప్పుడు నేను పిన్నీసులు పైన కుర్చీల దగ్గర పిన్నీసు పెట్టున్నాను కదండి, ఆ పిన్నీసులు అనేది తీసేసేయండి. పిన్నీసులు తీసేసిన తర్వాత ఇది చూడండి కుర్చీలు అనేది ఇలా నీట్గా అనేది కరెక్ట్గా సర్దుకోండి. కరెక్ట్గా సర్దుకుంటేనే మీకు అందం అనేది వస్తుందన్నమాట. ఎట్టంటే అట్టు ఉంటే మాత్రం బాగుంటుందండి. చూడండి నీట్గా పైన కుర్చీల దగ్గర పిన్నిస్ తీసేసేసేసి ఈ హ్యాండ్స్ అనేది ఉంటుంది కదా స్కేల్ అనేది, ఆ స్కేల్ కింద అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు ఒక్కొక్క పిన్నిస్ అనేది సెట్ పెట్టేసేయండి. అప్పుడు మీకు ఏంటంటే హ్యాండ్స్ లాగా కూడా కానీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నడుముకు అనేది ఈ బయట జారుకోకుండా కరెక్ట్గా అనేది వడ్డాణము, అలాగే నల్లపూసల దండ, మన దగ్గర ఉండే గోల్డ్ అనేది అంతా అమ్మవారికి అనేది నీట్గా అలంకరించుకోండి. ఇప్పుడు అమ్మవారి రూపం పెట్టుకోవాలి కదా, రూపం మనం టెంకాయకి పెట్టుకుంటాం. ఈ టెంకాయ పీచుకి ఏంటంటే అమ్మవారి రూపం పెట్టుకున్న టెంకాయకి అనేది నేను నీట్గా పైన కుచ్చు ఉంటుంది కదా, దానికి నీట్గా పూలు చుట్టుకుంటూ వచ్చేసాను అనమాట. సంపంగి పూలు, రోజా పూలు అది చుట్టేసిన తర్వాత 4-5 రౌండ్స్ చుట్టిన తర్వాత టెంకాయకి పసుపు పూసేసి బొట్టు పెట్టాను. బొట్టు పెట్టుకున్న తర్వాత మనం కలశం చెంబుకు అనేది పైన మామిడాకు పెట్టండి. ఆ క్లిప్ అయితే నాకు మిస్ అయ్యింది, పెట్టున్నాను నేను మామిడాకు, మీకు చూపించడం మిస్ అయ్యింది అనమాట. మామిడాకు పెట్టి దానిపైన రూపాన్ని అనేది కరెక్ట్గా అనేది ఫిటప్ చేసేసుకునేసి వెనకాల దారాలు అనేది వస్తాయండి. మనకు హుక్ అనేది ఉంటుంది, హుక్కుకి దారం వేసి కరెక్ట్గా కట్టుకునేసండి, పసుపు దారం వేసేసుకునేసి. అలాగే మనం ఈ కిరీటం అయితే ఏదైతే చేసి పెట్టుకున్నామో దాని వెనకాల బ్యాక్ సైడ్ అనేది సెట్ చేసేయండి. అమ్మవారికి జడకి మనకు జడబిళ్ళలు ఉంటాయి కదా, ఆ జడబిళ్ళలు అనేది సెట్ చేసేసేయండి. అలాగే ఈరోజు అమ్మవారికి వెంకటేశ్వర స్వామి గుడిలో లక్ష్మీదేవికి, వారాహిదేవికి ఇలా అనేది అభిషేకం అనేది జరిగిందండి. చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి అనేది అభిషేకాలు అనేది జరుగుతాయండి. మన నాయుడుపేట బ్రాహ్మణ వీధిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. చూడండి, అంతా అలంకరించుకునేసాము. అలాగే ఇక్కడ తామర పువ్వులో మన ఇంట్లో రోజు ఇంట్లో ఉంది కదా అమ్మవారి వెండి విగ్రహం, ఆ వెండి విగ్రహాన్ని అయితే పెట్టేశాను. అమ్మవారి ముందు వెంకటేశ్వర స్వామి పెట్టాను, తామర పువ్వులో లక్ష్మీదేవిని పెట్టాను, మళ్ళీ కాయిన్ బౌల్లో చిన్న లక్ష్మీదేవిని పెట్టాను, మళ్ళీ కింద ఇంకొక లక్ష్మీదేవిని పెట్టాను. మొత్తం టోటల్ 5 విగ్రహాలు అనేది step by step, step by step అనేది పెట్టామన్నమాట. అంటే ఫస్ట్ నుంచి నేనైతే ఏ అమ్మవారిని అయితే పెడతా వచ్చానో 2012 నుంచి నేనైతే స్టార్ట్ చేశాను. ఇంతకుముందు అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే అత్తమ్మ అయితే చేస్తూ ఉండేది. నేను 2012లో బయటకు వచ్చేసాను. అప్పటి నుంచి నేను ఒకే విగ్రహాన్ని పెడతా వచ్చాను అనమాట, మట్టి విగ్రహాన్ని. ఈసారి రూపం అయితే తీసుకున్నాను. అలా నీట్గా అందరినీ అనేది అలంకరించుకుంటూ వచ్చాను అనమాట. ఇలా నేను ఈరోజే కాదండి, మీకు పెట్టడానికనే కాదు, నేను ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటాను. అలాగే నేను ఈ సంవత్సరం కూడా ఇలాగే అనేది చేసుకున్నాను అనమాట. చూడండి, అమ్మవారికి మనము సుఖీలు పెట్టాను, బొబ్బట్లు పెట్టాను, పెరుగన్నం పెట్టాను, పెరుగు వడ పెట్టాను, అలాగే 11 రకాల నైవేద్యాలు అనేది పెట్టాను, ఒక 6-7 రకాల పండు అనేది పెట్టాను. అమ్మవారికి అష్టోత్తరంతో అమ్మవారి ప్రకృతాయ నమః, వికృతాయ నమః ఇవి ఉంటాయి కదా, ఈ 108 అష్టోత్తరాలతో అనేది అమ్మవారికి పువ్వులు అక్షంతలతో అనేది అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను అనమాట. మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు, పాపం సరిగా వాడికి రాలేదు. ఎందుకంటే నాకు దేవుడు చాలా చిన్నదిగా ఉంటుందండి, కరెక్ట్గా సరిపోమన్నమాట. లోపల చేస్తూ ఉంటే తీయడానికి అనేది దానికనమాట నేను వద్దని చెప్పేసాను, వద్దురా తీయొద్దు అని చెప్పాను. ఇదైతే ఇలా జరిగిందనమాట. మన వీడియో అనేది పూర్తిగా నచ్చుతుంది అందరికీ అని అనుకుంటున్నాను. మన వీడియో అందరికీ నచ్చింది అంటే దీంట్లో మంచి కంటెంట్ ఉంది అనిపిస్తే మీకు అనిపిస్తే ఖచ్చితంగా అనేది చూడండి మా వారు అనమాట. మా వారు నేను ఇలా నీట్గా అనేది పూజ చేసుకున్నాము. అలాగే మా బాబు కూడా మంచిగా ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి, అలాగే మంచి కామెంట్తో మిమ్మల్ని ముందుకు తీసుకుపోతానని కోరుకుంటూ thank you so much. Next.